పాకిస్తాన్ మరియు సౌదీ అరేబియా మధ్యలో జరిగినటువంటి ఒప్పందం, వ్యూహాత్మక రక్షణ ఒప్పందం గురించి ప్రపంచంలో చర్చ అయితే జరుగుతుంది. కానీ భారతదేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క విషయంలో పాకిస్తాన్ శత్రు దేశం భారతదేశానికి కాబట్టి దానివల్ల ఏమైనా నష్టమా అంటే భారతదేశానికి అయితే ఏమైనా నష్టం ఉండదు. ఎందుకంటే పాకిస్తాన్ అణ్వాయుధ దేశము, ఇండియా కూడా అణ్వాయుధ దేశమే. కానీ ఇక్కడ Saudi Arabia non nuclear power country కాబట్టి అక్కడ ప్రాథమికంగా గల్ఫ్లో ఉన్నటువంటి సంపన్న దేశమైన బలహీనమైనటువంటి ఆ దేశం అది. కాబట్టి పక్కన ఉన్నటువంటి ఇరాన్తో ఎట్టకేలకు సాంప్రదాయబద్ధంగా కొనసాగుతున్నటువంటి ఆ యొక్క వైరము ఇప్పట్లో తెగిపోయేటట్టు కానీ, ఆ కనుమరుగయ్యేటట్టు కానీ, వాళ్ళు ఆ యొక్క విషయాన్ని మరవకుండానే ఇది జన్మ జన్మలకు కూడా తెగనటువంటి బంధంగానే ఇది శత్రుపూరితంగానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇండియా మీద ఎఫెక్ట్ అయితే లేదు. కానీ పాకిస్తాన్ అత్యంత పేదరిక దేశంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కూడా చిన్న భిన్నమైపోయినటువంటి పరిస్థితులలో సౌదీ అరబ్ అందించగలిగినటువంటి ఆర్థిక స్తోమత మరియు స్థాయి ఈ యొక్క ఒప్పందం ద్వారా పాకిస్తాన్కు ఏమైనా జరిగితే పాకిస్తాన్ కూడా దానివల్ల లాభపడి తమ యొక్క అణ్వాయుధాలను, తమ యొక్క అణు శక్తిని ఆ యొక్క సౌదీ అరేబియా కోసం ఉపయోగిస్తామని ఆ యొక్క మంత్రి, రక్షణ మంత్రి పాకిస్తాన్ యొక్క ఖాజా ఆసిఫ్ చెప్పడం వలననైతే అక్కడ కలవరపడవలసింది భారత్ కాదు, అది ఇరాన్ కలవరపడవలసినటువంటి అవసరమే ఉంటుంది. పాకిస్తాన్కు కేఎస్ఏకు మధ్య ఉన్నటువంటి దూరం ఇరవై నాలుగు వందల కిలోమీటర్లు, ఇరవై ఐదు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. అట్లాగే పాకిస్తాన్ ఇజ్రాయెల్కు దూరం అయితే మూడు వేల పైన ఉంటుంది. కానీ ఇక్కడ ఇరాన్ మరియు పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి దూరాన్ని కనుక చూసినట్లయితే తొమ్మిది వందల కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క రక్షణ ఒప్పందము వలన ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క భారతదేశానికైతే ఎలాంటి ముప్పు కానీ భయాందోళన కానీ లేదు. కానీ అంతకంటే ఎక్కువగా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడుతున్నటువంటి అమెరికాను కట్టడి చేయడంలో ఇక్కడ భారత ప్రభుత్వము ఖచ్చితంగా మోడీ సర్కారు విఫలమైందనే చెప్పవలసిందే ఖచ్చితంగాను.